చూడండి గాయస్, చాలా రోజుల తర్వాత ఎయిర్ వస్తుంది. ఇంతకుముందు ఇంకా చాలా ఫుల్గా వెళ్ళింది, ఇప్పుడు కొంచెం తక్కువే ఉంది. చూడండి ఎంత ఫుల్గా వస్తుంది అంటే ఎక్సలెంట్గా వస్తుంది కదా. మొత్తం ఏరియా మొత్తం గుర్రపు డెక్కతో నిండిపోయి ఉండే, ఇప్పుడు బెటర్. మొత్తం ఏరియా మొత్తం క్లీన్ అయిపోయింది, ఏం లేదు, మొత్తం సాఫ్ అయిపోయింది. గాయస్ చూస్తారు కదా ఎట్లా వెళ్తున్నాయి వాటర్, ఫుల్గా వస్తున్నాయి కదా. చూద్దాం ఒకసారి ఇలా దగ్గర అయితే ఒకసారి గాలం మీద చూద్దామని వస్తున్నా ఎర్రలతోటి. ఇదిగో వానపాము, కొంచెం వెయిట్ పెట్టినా, వెయిట్ వెయిట్ వేస్తా, మునిగితే ఓకే, మునగకపోతే వెళ్ళిపోవడమే. వాటర్ అయితే చూడు, హెవీ వాటర్ ఫ్లో. చూస్తురుగా గాయస్ ఎట్లా వస్తున్నాయి వాటర్, ఫుల్గా వస్తున్నాయి కదా. మొత్తం వాటర్ అంతా ఫ్రెష్ అయిపోయినాయి. ఇప్పటివరకు ఇక్కడ వీడియో ఎందుకు తీయలేదు తెలుసా, మొత్తం కెమికల్ వాటర్ ఉండే ఇంతకుముందు వరకు. ఒక్క చేప అంటే ఒక్క చేప లేదు అసలు ఏరియాలో, అందుకే అసలు తీయలేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే వాటర్ అంతా ఫ్రెష్ అయిపోయినాయి, మోర్ బెటర్. ఇప్పుడు ఇక ఇడిగేం కంటిన్యూ వీడియోస్ చేసుకోవచ్చు. ఇక్కడ చెప్పలేదు కానీ ఇక్కడ ఎందుకు వీడియో తీయట్లేదు, నేను మంజీరా డ్యామ్కి ఎందుకు వెళ్తున్నా, అక్కడక్కడ చెర్లలో ఎందుకు వీడియో తీస్తున్నా అంటే ఇక్కడ అంతా కెమికల్ వాటర్ వచ్చేస్తున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చేసి ఇక్కడ ఇస్మాయిల్ కంపేట దగ్గర కలుస్తాయి. ఇక కలిసి నుంచి ఇక్కడ ఏరియా మొత్తం ఒక్క చేప నిలవలేదు అసలు ఇక్కడ ఏరియాలో, అందుకే ఒక్క ఫిష్ పడలేదు, అందుకే ఇక్కడ వీడియో తీయలేదు. ఇప్పుడు మొత్తం ఫ్రెష్ వాటర్ వచ్చేసింది చూడండి, అసలు కిందికి కనబడుతుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అసలు ఇంతకుముందు వాటర్ రాకముందు అయితే కనీసం వంద మీటర్ దూరంలో గిట్ట ముక్కు మూసుకొని నిలబడలేని పరిస్థితి, అంత స్మెల్ అసలు ఈ వాటర్ అంత దారుణంగా ఉండే. ఇప్పుడైతే బెటర్ మనకి, మంచిగా ఫిషింగ్ చేసుకోవచ్చు. చూద్దాం ఎంత వాటర్. మొన్న అసలు వానలు పడ్డప్పుడు అయితే చూడండి అంత ఎత్తు పోయినాయి వాటర్, ఎంత ఎత్తు పోయినాయి చూడండి. అంత ఎత్తు అంటే ఆ టైంలో అసలు ఘోరంగా ఉంటుండే. మొత్తం బ్రిడ్జ్ కాడ వాటర్ అసలు అంత ఏరియా మొత్తం క్లియర్ అయిపోయింది. ఇక్కడ మొత్తం గుర్రపు డెక్క ఉండే కదా లాస్ట్ వీడియోలో అలా చూడొచ్చు మీరు. ఇప్పుడు మొత్తం అంతా క్లియర్ అయిపోయి నీట్గా అయింది, బెటర్ అసలు. ఇప్పుడు చూడాలి ఫిషెస్ ఎట్లా పడతాయో.
ఈ ఫ్లోటింగ్ అయితే లోపలికి వేయలేం, కష్టం కష్టం, అక్కడ గిట్ట వేయలేం కష్టం. బట్ చూడాలి, ఇక్కడ గిడ కూడా కొద్దిగా బెటర్ ఉంది కదా, చూ చూస్తా ఇక్కడ వేసి పడతాయేమో. దుంకుతున్నాయి ఆడికైనా. సో వాటర్లో చేపలు ఉన్నట్టే లెక్క, ఎందుకంటే ఇక్కడ కనీసం చేప కదలడం కాదు కదా, ఏం కూడా చూడలే, అంత ఘోరంగా ఉండే వాటర్, చాలా ఘోరం అంటే చాలా ఘోరంగా ఉండే. ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఎర్ర పెట్టేస్తున్నా, చాలా రోజులు అవుతుంది ఎర్రతోటి ఆడక. ఫ్లోటర్ ఫిషింగ్ చూద్దాం. గాయస్ ఈ చేపను దువ్వెన చేప అంటాం, ఎందుకంటే కింద చూడండి ఇది ఎలా ఉన్నది, దువ్వెన దూసినట్టుగా ఉంది చూడండి. దువ్వెన పండ్లు ఎట్లా ఉంటాయో అట్లున్నది, అందుకే మేము దీన్ని దువ్వెన చేప అంటాము. బట్ దీని పేరు వచ్చేసి సస్వా. మీ సైడ్ ఏమంటారో దీన్ని కామెంట్ చేయండి గైస్. గాయస్ ఫైనల్గా ఒక పాంప్లెట్ చూడండి ఎలా ఉంది, బాగుంది కదా. ఎన్ని రోజులు అవుతుందో ఈ పాంప్లెట్ వాటగా, చాలా రోజులు అవుతుంది అసలు ఈ పాంప్లెట్స్ వాటగా. ఊ ఎర్ర ఎట్లా తినేసింది చూడండి, దాని మూతిరి ఎట్లుంది కనబడుతుందా? దీని ముళ్ళేం చూడు మా పైన ఎట్లా చూడు గట్టిగా. గాయస్ చూడండి ఎలా గుచ్చుకోవాలో చూపిస్తా. చిన్న చేపలు కదా, చిన్న హుక్కు వాడుతున్నా. ఓకే గాయస్ అక్కడ చూడండి ఎట్లా వెళ్తున్నాయి వాటర్, ఫుల్ ఫ్లోటింగ్ ఉంది. అక్కడ వాళ్ళు ఎండ్రకాయలు పడదామని చూస్తారు అంతా, ఎండ్రకాయలు పడదామని. చూడాలి ఎట్లుంది లొకేషన్.
మా అమ్మ చూడండి సస్వ మొత్తం ఈ ఇస్త్రీ పట్టిన చేపలే ఉన్నాయి. ఇస్త్రీ ఇస్త్రీ చేసినట్టు ఉంటాయి సన్నగా సస్వలు.
గాయస్, ఈ చేప పులుసు వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ దీన్ని కూర వండితే ముక్కలో మొత్తం ముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే ఈ చేపను ఎక్కువ పులుసు చేసుకొని తింటారు. పులుసు మాత్రం అద్భుతంగా ఉంటుంది ఈ చేపది.
గాయస్ ఈరోజు అయితే మొత్తం నాలుగు పట్టినా. ఫస్ట్ అయితే ఒకటి వీడియో స్టార్ట్ చేయకముందే ఒకటి పట్టేసిన, ఎందుకంటే పడితే పడితే తీద్దాం అనుకున్నా. అట్లా అయ్యి మొత్తం అయితే ఇవి ససోలు చూడండి గాయస్ ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా. నైట్ పులుసుకి అయితే మంచిగా. ఇవి సేమ్ వాళ్ళగా లెక్క అనిపిస్తుంది, బట్ కొంచెం ఎడల్పు ఉంటుంది, వాళ్ళు కొంచెం సన్నగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి ఏమైందంటే రెండు మీసాలు ఉంటాయి. చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ పులుసు గిట్ట చాలా బాగుంటుంది. చూడండి ఒక్క మూడు సస్వలు, మూడు సస్వలు ఒక పాంప్లెట్ గాయస్. వీడియో నచ్చితే please subscribe and like the video. Bye guys.